Audio Jungle.
KTR పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుండు. కేటీఆర్ ఏం మాట్లాడుతుండే, ఆయన ఆయన ఐఏఎస్ ఆఫీసర్లను పోలీస్ ఆఫీసర్లను తిడుతుండు. మీ సంగతి చూస్తా, మేము ఆ బుక్లో రాసి పెట్టుకుంటాం, కార్యకర్తలకు చెప్పుడు వీళ్ళ సంగతి చూద్దాం అంటే పశువుల మనుషుల పశువుల అంటుండు, వెధవాల అంటున్నాడు. అంటే ఏమైనా బుద్ధి జ్ఞానం ఉన్నదా? అంటే అదే పోలీస్ ఆఫీసర్ నీకు సెక్యూరిటీ ఇచ్చారు కదా నాడు, అదే ఐఏఎస్ ఆఫీసర్లు నువ్వు చెప్పిన పనులు అన్నీ చేశారు కదా, నువ్వు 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 చెప్పిన ఏది ఆ నువ్వు ఫోన్ ట్యాపింగ్ కానీ ఇట్లాంటి కార్యక్రమాలన్నీ నువ్వు చేసుకొని ఆ ప్రజలను మోసం చేస్తే ఇవన్నీ కూడా ఏది ఎఫ్ వన్ ట్రాక్ ఉన్నది ఏదైతే ఉన్నదో దానికి కూడా నువ్వు ఐఏఎస్ ఆఫీసర్లకు చెప్తేనే కదా అవన్నీ ఆ నిధులు తీసుకొచ్చి ఆర్బీఐ గైడ్ లైన్స్ కూడా లేకుండా అడ్డగోలుకు డబ్బులన్నీ బయటికి పంపించిన ఘనత నీది. ఐఏఎస్ ఆఫీసర్లను కూడా బూడి కొట్టించినావు. ఈరోజు అట్లాంటి ఐఏఎస్ తోటి పనులన్నీ చేసుకొని ఈరోజు వాళ్ళని తిడుతున్నావు, ఈరోజు ఇక్కడ పోలీస్ ఆఫీసర్లను తిడుతున్నావు. అంటే నీ నీ అక్కసు ఈ విధంగా వెలుగెత్తున్నావు. అంటే నువ్వు మూడు నాలుగు నెలల కింద ఏమనుకున్నావు అంటే వీళ్ళ పని అయిపోయింది, ఇక అంతా ఆగమాగం ఉన్నది పాలన, ఇక అంతా మాది వస్తుంది, మళ్ళీ మేమే పాలిస్తాం, ఇక ఇక రోజు లెక్క పెట్టొచ్చని అనుకున్నాడు. ఈ రోజు ఇప్పుడు మేము చెప్పిన స్కీములు అన్నీ చూసి, ఇందిరమ్మ ఇల్లు చూసి, రేషన్ కార్డు చూసి, సన్న బియ్యం చూసి, ఇట్లాంటి అన్ని గొప్ప గొప్ప స్కీమ్స్, మరి భూభారతి చూసి, రైతు భరోసా చూసి, ఇంటగ్రేటెడ్ స్కూల్స్ నియోజకవర్గానికి రెండు వందల కోట్లతోటి ఇంటగ్రేటెడ్ స్కూల్స్ ఇవన్నీ అవుతుంటే మరి బోర్వ లేక కేటీఆర్ ఇట్లాంటివన్నీ మాట్లాడుతున్నాడు. ఈరోజు భూ రిత్విక్ ప్రాజెక్ట్స్, రిత్విక్ కాంట్రాక్టర్స్ వాళ్లకు మరి పదహారు వందల కోట్లు ఇచ్చారని వాళ్ళ మీద ఈరోజు ముఖ్యమంత్రి గారి మీద అబండాలు వేస్తున్నాడు. అంటే నువ్వు నువ్వు చేసిన కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు, మేము కాంగ్రెస్ చేసిన ప్రాజెక్టు ఏ ప్రాజెక్టు ఊలలే, ఇవన్నీ మేము చేసిన సాగరు, శ్రీరామ్ సాగర్, నిజాం సాగర్ ఇవన్నీ బందోబస్తు ఉన్నాయి. మీలాగా మేము పనులు చేయం, మీరు చేసిన పనుల వల్ల ఈరోజు కాళేశ్వరం లక్ష కోట్లు తెలంగాణ ప్రజలు మన నిండా ముంచినావు, నెత్తిల అప్పులు మోపినావు, లక్ష కోట్లతోటి కడితే ఆ కాళేశ్వరం కూలిపోయింది. మేము అట్లా చేయం. ఈరోజు రిత్విక్ వాళ్లకు, రిత్విక్ ప్రాజెక్ట్స్కు ఆన్లైన్ టెండరింగ్ ద్వారా వాళ్లకు ప్రాజెక్టు టెండర్ల కైవసం చేసుకున్నారు. నీలాగా ఒట్టొట్టి పనులు చేసే ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు. ఇది ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన అంతా డెమోక్రటిక్ ప్రాసెస్లో నడుస్తుంది తప్పితే ఓ మంత్రివర్గం ఉంటుంది, దానికి సంబంధించి ఆ విధంగా కార్యాచరణ ఉంటుంది తప్పితే ఒట్టిగా ఇష్టం వచ్చినట్టు చేసే ఆలోచన ఉండదు. సో ఈ విధంగా కేటీఆర్ మరి ఇంకా ముందైనా మీరు నిన్ను అసెంబ్లీలు ఇంటికి పంపారు, పార్లమెంట్లో డిపాజిట్ లేకుండా చేశారు. ఇంకేదో మళ్ళీ ఈ స్థానిక సంస్థలల్లా స్థానిక ఎన్నికలల్లా ఏదైనా పబ్బం గడుపుకునే కార్యక్రమం అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. నిన్ను నమ్మేటోడు లేడు, చేసేటోడు లేడు, నేను ఇంటికి పంపించిండ్రు. నీకు ఇప్పుడు కాదు కదా, మళ్ళీసారికి కూడా నీకు ఇంకేం లేదు. ఇది క్లియర్గా మంచి గొప్పగా కార్యక్రమాలు జరుగుతుంది, ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, ఈ ఈ ఐదేళ్ల పాలన ఒక గొప్పగా ఒక ఏమంటారు గొప్ప గోల్డెన్ పీరియడ్ లాగా గోల్డెన్ పీరియడ్ లాగా ఈ ఐదేళ్ళు ఉండబోతుంది. వచ్చే ఐదేళ్ళు కూడా కాంగ్రెస్ పాలనే, మా రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉండబోతున్నారు. అందులో ఏమాత్రం సందేహం లేదని కూడా ఈ సందర్భంగా చెప్తూ.